పాతపట్నం నియోజకవర్గం మా తల్లిగారి నియోజకవర్గం, మాకు అమ్మ లాంటి నియోజకవర్గం ఇది. ఎప్పుడు కూడా పాతపట్నం నియోజకవర్గం వస్తే అమ్మ ఏ రకంగా ఆశీర్వదించి పంపిస్తుందో, ఆ నీలమణి దుర్గమ్మ ఏ రకంగా ఆశీర్వదించి పంపిస్తుందో, తెలుగుదేశం పార్టీని గాని మమ్మల్ని గాని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కార్యకర్తలు ఆ రకంగా ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా మీరందరూ కూడా నిలిచారు. గతంలో ఎన్ని ఎలక్షన్లు జరిగినా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే తెలుగుదేశం పార్టీకి నమ్మి ఉన్నటువంటి కార్యకర్త ఈ పాతపట్నం నియోజకవర్గంలో వేలాది మంది ఉన్నారు. అటువంటి వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి చైతన్యపరచాలని, మిమ్మల్ని రాబోతున్నటువంటి ఎన్నికలకి ఒక సైనికుల్లాగా తయారు చేయడానికి లోకేష్ అన్న గారు ప్రత్యేకంగా ఈ సభ పెట్టుకొని ఈ రోజు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం మా అందరి కోసం కాదు, మీకోసమే ఈ కార్యక్రమం జరుగుతుందనేది కార్యకర్తలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోతున్నటువంటి ఎన్నికలు రాష్ట్రానికే ఒక ముఖ్యమైనటువంటి ఎన్నికలు, చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలు. రెండు వేల పంతొమ్మిదిలోనే మనమందరం కూడా తప్పు చేశాం, రాష్ట్రం మొత్తం కూడా మోసపోయింది, అందులో పాతపట్నం కూడా భాగస్వాములం అయ్యాం. ఎక్కడా కూడా ఒక మాయ మాటలు చెప్పి తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం ప్రశ్నించకుండా ఆయన చెప్పినటువంటి మాటలు నమ్మి ఆ రోజు మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ భారతదేశంలో లేకుండా చేశాడు ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా సరే మనం అనుభవించాం నాలుగున్నర సంవత్సరాలుగా ఈ పాడు ప్రభుత్వం తాలూకా ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాలో అన్ని కూడా పడ్డాం. ఇంకా సహించే ఓపిక మీ అందరికీ కూడా ఉందా అని అడుగుతున్నాను. ఇంకా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలని మనం ఎదురు చూస్తూ ఉండగలమా అని అడుగుతున్నాను. లేదు, తిరగబడాల్సినటువంటి సమయం వచ్చింది. తిరుగుబాటు ఎలాగుంటుందో చూపించాలని పాతపట్నం సైనికులందరికీ కూడా ముందుకు రమ్మంటున్నాను. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని తప్పు చేయడానికి ముందుకు వస్తున్నటువంటి నాయకుల్ని గాని ఈ రాష్ట్రంలో వాళ్ళకి చోటు లేదన్నటువంటి విధంగా బుద్ధి చెప్పే తరంగా మీరందరూ కూడా రాబోతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమిని బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించమని కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. పాతపట్నం నియోజకవర్గం అప్పుల్లో chandrababu naidu గారు పరిపాలించేటప్పుడు ఏ సమస్య ఉన్నా సరే రమణ గారు ఆ రోజు మన అందరికీ కూడా సహకరించే విధంగా స్థానికంగా ఏ సమస్యలు ఉంటే ఆ రోజు chandrababu naidu గారి దగ్గర తీసుకొని వెళ్తే కోట్ల రూపాయల నిధులు మన ప్రాంతానికి మనం తీసుకొని వచ్చాం. ఐదు మండలాలు, అన్ని ప్రాంతాల కంటే పెద్ద నియోజకవర్గం మన పాతపట్నం నియోజకవర్గం. పాతపట్నం నియోజకవర్గంలో ఒక పక్క నుంచి ఇంకో పక్కకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరి వెళ్ళిపోయినట్టుగా మనకు అవుతుంది. ఎల్లనిపేట నుంచి మనం మిలియాపుట్టి గొప్పిలి వరకు రావాలనంటే అటువంటి అంత సుదీర్ఘమైనటువంటి ప్రాంతం, కొండల ప్రాంతం, గిరిజనుల ప్రాంతం ఉన్నటువంటి పాతపట్నం నియోజకవర్గంలో అందరూ కూడా ఆనందపడిచేలాగా అభివృద్ధి చేయాలనంటే చాలా కష్టసాధ్యమైనటువంటి పని. కానీ తెలుగుదేశం పార్టీ చేసి చూపించింది. అటు గిరిజనులు గాని, ఐదు మండలాల ప్రజానికం గాని, ఏ గ్రామమైనా సరే మన గ్రామాలన్నీ కూడా సర్వసుందరంగా అభివృద్ధి చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీదే అనేది మరొక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. గ్రామాలు ఎంత చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. సీసీ రోడ్లు వేయడంలో, వీధి దీపాలు గాని, గ్రామానికి కావాల్సినటువంటి అన్ని అవసరాలు, తాగునీటి సదుపాయాలు, గ్రామంలో ఇల్లులు, పెన్షన్లు, రేషన్లు, పెళ్లి కానుకలు, సంక్రాంతి కానుకలు, ఇలా చంద్రన్న బీమాలు, పసుపు కుంకుమ, ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మన ప్రభుత్వం chandrababu naidu గారు. ఆ రోజు లోకేష్ అన్న గారు ఆ రోజు పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉన్నారు. పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఆయన ఉంటే ఆయన ఒకటే ఆలోచించారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అవ్వాలనంటే మనకి పట్టణాలతో పాటు గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలని. సీసీ రోడ్లు ఆ రోజు వేల కిలోమీటర్లు మనం వేసుకున్నామనంటే దానికి ఘనత మన లోకేష్ అన్న గారు అనేది మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. అలాగే మన ఒక పక్కన యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి దేశ విదేశాల నుంచి IT కంపెనీలు మన ప్రాంతానికి తీసుకొని వచ్చి దేశంలోనే అత్యధికమైనటువంటి సెల్ ఫోన్లు ఎక్కడ తయారవుతున్నాయంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గొప్పగా చెప్పుకునే స్థాయికి మన లోకేష్ అన్న గారు తీసుకొని వచ్చారని తెలియజేస్తున్నాను. మన నాయకులు ఆ రకంగా మన రాష్ట్రం కోసం కష్టపడి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెడితే ఎలా దోచుకుందామన్న ఆలోచనతోని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వచ్చాడు. ఇప్పుడే ఇక్కడ స్థానికంగా కూడా మాట్లాడుకున్నాం, ఎక్కడ అభివృద్ధి ఎక్కడా కూడా లేదు, ఏ ఒక్క కార్యక్రమం కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టి ముందుకు నడిపించింది లేదు. కానీ అవినీతి ఎక్కడైనా ఉందనంటే మొట్టమొదటగా హాజరవుతున్నారు. ఎంత డబ్బులు మనం సంపాదించుకున్నామన్న ఆలోచనతో ఇసుక కనబడితే ఇసుక, గనులు కనబడితే గనులు, గ్రావెల్లు, మైనింగ్, ఇలా ఏ ఎక్కడ నుంచైనా సరే ఒక రూపాయి సంపాదిస్తున్నారనంటే అందులో వాటా కోసం మాత్రం ఈ నాయకులు అందరూ కూడా ఎగబడి ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని కబ్జా చేసుకునే విధంగా ఈరోజు రాబందుల్లాగా అందరూ కూడా తయారయ్యారు. అటువంటి వ్యక్తుల్ని తరిమి కొడితే గాని పాతపట్నం నియోజకవర్గంలో ఎటువంటి కార్యక్రమాలు మళ్ళీ జరగవు అనేది మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఈ పడినటువంటి పిచ్చి కుక్కలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టాలని chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కట్టుగా ఈ రోజు ముందుకు వచ్చారు. వాళ్ళ పదవుల్లో కూర్చోవడానికి కాదు, వాళ్ళిద్దరు కూడా చూసుకుంటే ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. chandrababu naidu గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని ఆయన గురించి చెడు మాట్లాడాలంటే పది సార్లు ఆలోచించే వ్యక్తులు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నారు. అంత గౌరవం సంపాదించుకున్నటువంటి వ్యక్తులకి రాజకీయాల కోసం, పదవుల కోసం ఆరాటపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా నాశనం అయిపోతుంటే, తగలబడిపోతుంటే నాయకుడిగా మనం చూస్తూ ఊరుకోకూడదు. అవసరమైతే చేయి చేయి కలపాలని అటు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు కలిపికట్టుగా ఈ ఎన్నికల్లో ముందుకు రాబోతున్నారు. అదే స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కలిసి మెలిసి పనిచేసి నిద్ర లేకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి రేపు వచ్చే ఎన్నికల్లో ఏ స్పీడ్ మీద అయితే వచ్చారో దానికి పది రెట్లు స్పీడ్ మీద వాళ్ళకి బంగాళాఖాతంలో కలిపేయడానికి పంపించాలనేది కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట్లాడడానికి కూడా ఏ ఒక్క నాయకుడు కూడా ఈ రోజు రావట్లేదు. అంటే ఓట్లు వేసినప్పుడు మాత్రం దర్జాగా వచ్చి మీ అందరికీ ఎన్ని హామీలు ఇవ్వాలో అన్ని హామీలు ఇచ్చారు. ఆకాశంలో ఉన్న చంద్రుడు కావాలనంటే ఒకటి కాదు రెండు చంద్రుళ్ళు మీకు తెచ్చి చూపిస్తా అన్నారు. నక్షత్రాలు కావాలనంటే పదేంటి ఇరవై నక్షత్రాలు తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఏదైనా సాధిస్తాడని చెప్పి మాయ మాటలు చెప్పి అన్ని ఓట్లేశారు. తీరా ఈ రోజు చూసుకుంటే పంగనామాలు పెట్టారు అందరికీ కూడా. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు పంగనామాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికైనా మనం మేలుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన రాష్ట్రం తాలూకా భవిష్యత్తుని మనం కాపాడుకోవాలి. అది చేయగలిగినటువంటి సత్తా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గరే ఉందన్న ఆలోచనతో మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో కష్టపడి మనం అందరం కూడా పనిచేసి రాబోతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని chandrababu naidu గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయవలసిందిగా పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి నేను పిలుపునిస్తున్నాను.